ప్రతీ ఒక్క Middle Class అబ్బాయికి ఉంటది కదా ఇంటి ముందు ఇట్లాంటి ఒక కార్ పెట్టాలని. బట్ కార్ ఈఎంఐ కట్టలేకనో, లేకపోతే కార్ని మెయింటైన్ చేయలేకనో, డబ్బులు లేకనో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ కార్ని మీ ఇంటి ముందు పెట్టుకొని నెలకు 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సంపాదించే ట్రిక్ని చెప్తా. ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీ కార్ని ఇమీడియట్గా లాంగ్ డ్రైవ్ కార్స్లో అటాచ్ చేయండి. మరి మీ కార్ తీసుకుపోయి లాంగ్ డ్రైవ్ కార్లో పెట్టాలంటే కాదు, మీ కార్ మీ ఇంటి ముందే ఉంటది. కస్టమర్ ఎవరైతే కార్ బుక్ చేసుకుంటారో ఆ కస్టమర్ మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ కార్ తీసుకుపోతాడు అండ్ మీ ఇంటికే వచ్చి మీ కార్ ఇచ్చిపోతాడు. మరి కార్ మెయింటెనెన్స్ ఎట్లా? కార్ సర్వీసింగ్ కానీ, కార్కి ఏమైనా డ్యామేజ్ అయితే కానీ మీకేం టెన్షన్ అవసరం లేదు. ఇవన్నీ కూడా లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళే చూసుకుంటారు. మీకు ఎవ్రీ మంత్ గ్యారంటీ బుకింగ్స్ ఉంటాయి. మీ కార్ని బట్టి, మీ కార్ మోడల్ని బట్టి 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా మీకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది వాళ్ళు ముందే డిసైడ్ చేసి మీకు చెప్తారు. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మీకు స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాను, వెంటనే వాళ్ళకి కాల్ చేయండి. ఇంకేం డౌట్స్ ఉన్నా వాళ్ళని అడగండి, వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మరిన్ని డీటెయిల్స్ కోసం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తాను.